గూగుల్ మళ్ళీ వర్చువల్ ఇంటర్వ్యూలు తీసేస్తాను, ఫిజికల్ ఇంటర్వ్యూలే పెడతాను. అదేనండి, ఉద్యోగాలు ఇచ్చే క్రమంలో ఇంటర్వ్యూ చేయాలి కదా. ఇక్కడ ఇంతకు ముందు డబ్బులు కలిసి వస్తాయి, టైం కలిసి వస్తాయి, మంచి మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పి జూము, గూగుల్ మీట్ దగ్గర నుంచి చక్కగా వర్చువల్ ఇంటర్వ్యూలు పెట్టేవాళ్ళు, కావాల్సిన వాళ్ళని తీసుకునేవాళ్ళు కదా. ఇప్పుడు మేనేజ్మెంట్ పెడతానన్నా కానీ ఆ గూగుల్ కంపెనీలో ఉన్న హై లెవెల్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు చూడండి, మేనేజర్ లెవెల్ వాళ్ళు అసలు ఒప్పుకోవట్లేదంటండి. వర్చువల్ అసలు పెట్టొద్దు, దయచేసి మాన్యువల్గానే పెట్టండి అంటున్నారండి. విషయం ఏంటంటే మోసం అండి. మనం ఎంత మోసగాళ్ళలాగా తయారైపోతున్నామంటే రోజు రోజుకి అబ్బే సరిపెట్టేసుకుంటామండి, ఏం పర్లేదు, తప్పు చేసినా పర్లేదు, పిల్లాడు అది చేసినా పర్లేదు. ఇలాగ ఒక గూగుల్ ఒకటే కాదండి, ఆంథ్రోపిక్ లాంటి ఏఐ కంపెనీలు కూడా, మైక్రోసాఫ్ట్ ఆంథ్రోపిక్ దగ్గర నుంచి ఓపెన్ ఏఐ దగ్గర నుంచి వీళ్ళు కూడా వర్చువల్ తీసేస్తున్నారు. అంటే మన వాళ్ళు ఏ రేంజ్కి వెళ్ళిపోయారంటే ఏఐ కంపెనీలని ఏఐ టూల్స్ వాడి, గుర్తుంచుకోండి, ఏఐ టూల్స్ని వాడి ఇంటర్వ్యూలో మోసం చేసేస్తున్నారు వాళ్ళని. అంటే ఏఐ టూల్స్ వాడుకొని ఇంటర్వ్యూని అద్భుతంగా చేసేస్తారు, అక్కడికి వెళితే సరుకేమి ఉండదు అన్నట్టు. ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, మన వాళ్ళు ఎంత మోసగాళ్ళు అన్నాను కదండి, దాని గురించి చెప్తాను. ఐఐటీలు, ఐఐఎం ఎగ్జామ్స్ పక్కన పెడితే కొన్ని ఫేమస్ యూనివర్సిటీలు వర్చువల్ ఎగ్జామ్స్ పెడుతూ ఉంటాయి, మీకు తెలుసు. ఇంట్లో కూర్చొని కూడా రాసుకోవచ్చు అంటారు. ఇక్కడ కొన్ని ఏజెన్సీలు తయారైనవి. నాకు కొంతమంది పేరెంట్స్ అయితే సమర్థించుకోవడం చాలా చాలా ఇబ్బందికరంగా, ఎబ్బెట్టుగా, ఆక్వర్డ్గా అనిపించిందండి. ఆ పిల్లాడికి అందులో సీటు రావడం కోసం, పేర్లు ఎందుకులేండి, ఫేమస్ ప్రైవేట్ యూనివర్సిటీలు పెడుతున్న ఎగ్జామ్స్ వీళ్ళు 5, 10 వేలు, 25,000, 1,00,000 రూపాయలు తీసుకొని ఆ కుర్రాడికి 1000, 2000, 10,000 లోపు ర్యాంక్ తెప్పించేస్తారండి. నేను నిజమే చెప్తున్నా, కావాలంటే చెక్ చేసుకోండి. ఎలా అంటారా, ఇదే మోసం. ఈ పిల్లాడు ఆన్లైన్ రాస్తూ ఉంటే అవతల వాడు ఎదురుగాను ఇంకొకడు కెమెరాకి దొరకకుండా ఇవన్నీ చెప్పేస్తూ ఉంటాడండి. దానికి ఒక సైన్స్ డెవలప్ చేశారు, దానికి ఒక సిస్టమ్ డెవలప్ చేశారు. తల్లిదండ్రులు కూడా మైండ్ సెట్ ఎంత దారుణంగా అయిపోయిందంటే, అరే మన పిల్లవాడికి ఆ కెపాసిటీ ఉందా లేదా అనేది పక్కన పెట్టి, మామూలుగా అయితే అక్కడ మేనేజ్మెంట్ సీట్లో 4 లక్షలు దొబ్బుతాడు కాబట్టి ఇక్కడ లక్షకే అయిపోతుంది కాబట్టి వీడికి 1 లక్ష ఇచ్చేస్తే బోల్డ్ అంతా మిగుల్చుకుంటున్నాం అనుకుంటున్నారే తప్పించి, ఆ స్టాండర్డ్ ఏంటి మన వాడిది, రేపు ఆ కాలేజీకి వెళ్ళాక చుట్టూ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారా అంటే, చుట్టూ ఉన్న వాళ్ళని పోల్చుకొని చుట్టూ ఉన్న వాళ్ళతో పోటీ పడలేక వీడు ఇబ్బంది పడిపోయి డీగ్రేడ్ అయిపోయి ఒక్కోసారి సూసైడ్ కూడా చేసుకుంటున్నారు కదండి. ఏమీ లేదు అందరూ ఇదే టైప్ అంటారా, ఇంకా అది మీ కర్మ అండి. సో దయచేసి షార్ట్ కట్స్ అండి. ఈ షార్ట్ కట్స్ ఎంత ప్రమాదం అంటే ఎక్కడైనా ఎప్పుడైనా అవసరమైన చోట ఏది ప్రాణాలు కాపాడుకోవడానికి ఇలా ఉండాలి తప్పించి కెరీర్లో పైకి వెళ్ళడానికి, చదువులో పైకి వెళ్ళడానికి, అందరికంటే ముందుండటానికి ఎలాంటి షార్ట్ కట్స్ వాడితే, అంటే ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను, ఈరోజు గూగుల్ చేసింది రేపు అందరూ చేస్తారనుకోండి, కానీ మనం ఏం చేస్తున్నాం అనేది కామెంట్లో మీ ఒపీనియన్ చాలా అవసరం. దయచేసి కామెంట్ చేయండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుందామండి. Thank you.